ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం, లోకేష్ గారు ఈ మధ్య కాలంలో చూసుకుంటే అంటే జెండా సభ అని చెప్పేసి అంత పెద్ద మహాసభ నిర్వహించిన ఆయన అటెండ్ అవ్వలేదు. అంతకుముందు సీట్ల పంపకం చేశారు కదా, 24 సీట్లను చేశారు, 99 మంది అభ్యర్థులను చేశారు, అప్పుడు కూడా ఆయన అటెండ్ అవ్వలేదు. అంటే పొలిటికల్గా ఇప్పుడు ఎందుకు ఆయన ఈ టైంలో యాక్టివ్గా లేరు, ఎందుకు ఇటువంటి మంచి మంచి సభలకు ఆయన అటెండ్ అవ్వడం లేదని ఒకటి క్వశ్చన్ మార్క్ ఉంది మేడం. మేబీ రీజన్ ఏమై ఉంటుంది అసలు?
ఇప్పుడు ఒక పార్టీ నడవాలి అంటే నాయకులందరూ పని విభజన చేసుకుంటారు. ఈ నాయకుడు ఈ పని చేస్తారు, ఈ నాయకుడు ఈ పని చేస్తారు అని. ఇప్పుడు ఒక మహాసభలు పెట్టుకున్నారనుకోండి, అలంకరణ ఒకళ్ళకి అప్పచెప్తారు, భోజనాలు ఒకళ్ళకి అప్పచెప్తారు, ప్రెస్ రిలేటెడ్ మ్యాటర్స్ అన్నీ ఒకళ్ళు, అతిథులు ఎవరైనా వస్తారు కదా, గెస్ట్లు వస్తారు కదా, వాళ్ళని రిసీవ్ చేసుకోవడము అవన్నీ ఒకళ్ళు చూస్తారు. అలాగే ఒకళ్ళు స్టేజ్ మేనేజ్మెంట్ ఒకళ్ళు చూస్తారు. అలా కాకుండా పని విభజన చేసుకోకుండా ఈ పనులన్నీ అందరూ చేస్తారు అని అన్నారనుకోండి, ఎలా ఉంటుంది చెప్పండి? ఎలా ఉంటుంది? గందరగోళం అవుతుందా అవదా?
అవును.
మరి ఇక్కడికి వచ్చేటట్లయితే ఒకవేళ చంద్రబాబు నాయుడుతో పాటు లోకేష్ కూడా కూర్చున్నాడు అనుకుందాం, మీరు ఇందాక చెప్పిన వాటన్నిటిలో అంటే తండ్రి కొడుకే మొత్తం పనిచేసుకుంటున్నారు, పార్టీ మొత్తం తండ్రి కొడుకుదేనా అంటారు కదా. ఒకవేళ అలా కాకుండా అలా వచ్చినప్పుడు ఏమంటారు? ఇంకా చంద్రబాబు నాయుడు రిటైర్ అవబోతున్నాడు కావచ్చు, కొడుకు అన్నీ నేర్పించేస్తున్నాడు అని మళ్ళీ మీరే ప్రచారాలు చేస్తారు. ఇప్పుడు మొన్న ఆవిడ కుప్పం మీటింగ్లో భువనేశ్వరి గారు ఏదో ఒక మాట అన్నారు, నేను కూడా వస్తే నాకే, నేనా ఆయన్ని కావాలనుకుంటారా, నన్ను కావాలనుకుంటారా, లేదు అనుకుంటే బాబు గారికి కొంచెం రెస్ట్ ఇద్దామా, ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు కదా అని ఒక చిన్న మాట అన్నందుకు ఎన్ని మాటలు మాట్లాడారండి. అందుకని ఏంటంటే ఈ అనేవాళ్ళ మాటల్ని లెక్కించాల్సిన అవసరం లేదు. ఏంటి కావాలి, ఎవరి పని వాళ్ళు చేశారా లేదా. ఇప్పుడు యువగళం ఉంది, పాదయాత్ర ఉంది, అది సమర్థవంతంగా లోకేష్ నిర్వహించాడు. ఏ మాటకు ఆ మాట, సై అంటే సై అని. ఒక రకంగా చంద్రబాబు నాయుడు చేయలేనంత ధైర్యం కూడా లోకేష్ చేశాడు. చూసుకుందామంటే చూసుకుందాం అన్నట్లు. పైగా ఈ మధ్యకాలంలో లోకేష్ నుంచున్నా కూర్చున్నా, మాట్లాడినా మాట్లాడకపోయినా అతని మీద కేసులు పెడతాము అని చెప్పి బాగా ఉవ్విళ్ళు ఊరుతున్నారు కొంతమంది. ఆ రెడ్ బుక్ గురించో లేకపోతే ఇంకో దాని గురించో ఇంకో దాని గురించో.
అవి పెద్ద విషయాల కింద చేసేస్తున్నారు. అందుకని ఒక రకంగా అక్కడ పవన్ కళ్యాణ్ తోటి సీట్ల సర్దుబాటు విషయంలో ఏం చేస్తారు, వాళ్ళిద్దరూ ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. ఎందుకంటే పెద్ద పార్టీ కావచ్చు, చిన్న పార్టీ కావచ్చు, జనసేన పార్టీకి అతను అధ్యక్షుడు. అంటే చంద్రబాబు నాయుడుకి సమాన హోదా పార్టీల పరంగా చూసుకుంటే. ఒక ఇద్దరు సమాన హోదా ఉన్న వాళ్ళు పనులు నిర్వహించుకుంటూ ఉంటారు, ఆ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. మధ్యలో మిగతా వాళ్ళందరికీ ఏం పని ఉంటుంది అక్కడ? ఉండదు కదా. పైగా లోకేష్ ఖాళీగా కూర్చున్నాడని ఎందుకు అనుకుంటారు? ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పనులు ఏంటి అంటే, వాళ్ళ ముందున్న పెద్ద ఛాలెంజ్ దొంగ ఓట్లు చేర్చటం. ఎవరు చేర్చారు ఈ దొంగ ఓట్లు? వైసీపీ పార్టీ వాళ్ళు ప్రతి నియోజకవర్గానికి 10,000, 20,000, 30,000 దొంగ ఓట్లు చేర్చారు. ఆ దొంగ ఓట్లు చేర్చిన విషయానికి వాటిని ఎట్లా స్ట్రీమ్లైన్ చేయాలి అంటే ఏ ఏ శాఖల్ని అప్రోచ్ కావాలి, ఆ విషయంలో తలమునకలై ఉండొచ్చు. లేదు అంటే మరి ఎవరికైతే సీట్లు ఇచ్చారో వాళ్ళు ఆ నియోజకవర్గాల్లో కార్యకర్తలతోటి అతను ఏమైనా మీటింగులు చేసుకుంటున్నాడా, మాట్లాడుతున్నాడా, లేదు వాళ్ళ నిధులు సమీకరణ ఎట్లా, వాళ్ళు ఎలా చేయబోతున్నారు అనేది చూస్తున్నాడా. ఇప్పుడు పార్టీ అయిన తర్వాత 100 పనులు ఉంటాయి.
అవును.
ఇదేమి చిన్న చితక పార్టీ కాదు కదా. ఇప్పుడు 175లో 24 వాళ్ళకి ఇచ్చారు అంటే 151 సీట్లు ఇంకా ఉన్నట్లే కదా. ఈ 151 సీట్లకు కాను యంత్రాంగం ఏంటి, ఎవరెవరు పనిచేస్తారు, ఎవరెవరిని ఇన్ఛార్జీలుగా వెయ్యాలి, ఏ ఏ విషయాలకి ఎవరికి అప్పచెప్పాలి, ఇది ఒక పెద్ద హోంవర్క్. అది ఆ హోంవర్క్ చేసుకుంటూ ఉండుండొచ్చు. అందుకని ఎవరింట్లో పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళని ఎవరి పని వాళ్ళని చేసుకొని ఇవ్వాలి, మీ పని మీరు చేసుకోవాలి. ఇప్పుడు పని లేని వాళ్ళే ఎదురోళ్ళ పని గురించి మాట్లాడతారు, ఖాళీగా ఉన్నవాళ్ళు ఎదురోళ్ళ పని గురించి మాట్లాడతారు. ఈ దృష్ట్యా చూసుకుంటే ఈ మాటలు అనేవాళ్ళు కూడా వైసీపీ సోషల్ మీడియా నుంచే వస్తుంటాయి ఇట్లాంటివన్నీ. కొంచెం వాళ్ళు ఈ ట్రోలింగ్లు ఇవన్నీ ఆపి వాళ్ళు ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నారు, వాళ్ళ ఎలక్షన్ వాళ్ళు ఎదుర్కొనేలాగా వాళ్ళ కార్యకర్తలను వాళ్ళు సన్నద్ధం చేసుకుని వాళ్ళ పార్టీకి సంబంధించిన నిర్ణయాలను ప్రజల్లోకి తీసుకెళ్లేటట్లు, కార్యకర్తలకు తీసుకెళ్లే కార్యకర్తల్లోకి ఇప్పుడు అభ్యర్థుల్ని సెలెక్ట్ చేసే విషయంలో అలాంటి పనుల్లో వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉండి వాళ్ళ ఇల్లు వాళ్ళు చక్కబెట్టుకుంటే బాగుంటుంది అని నా ఉద్దేశం.
ఓకే. అలాగే మేడం, అంటే పవన్ కళ్యాణ్ గారు స్టేజ్ మీద ఉన్నారు, లోకేష్ గారు వస్తే అంత లైమ్ లైట్లోకి రారు పవన్ కళ్యాణ్ గారు ఉండగా అని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతుంది మేడం.
అదేనండి, ఇదంతా ఎట్లా ఉంది అంటే, మరి అలాంటప్పుడు అంత సత్తా లేని వాడైతే యువగళం సభలకి అంతమంది జనాలు ఎలా వచ్చారు? అసలు వీళ్ళు పాదయాత్ర మొదలెట్టిన రోజు నుంచి వీళ్ళు కొడాలి నాని ఇట్లాంటి వాళ్ళు ఏం మాట్లాడారు? పాదయాత్ర 2 రోజుల మించి చేయలేడు, 3 రోజుల మించి చేయలేడు, కాళ్ళు నొప్పులు అంటాడు, దున్నపోతులో ఉన్నాడు, వాడెట్లా నడుస్తాడు, వీడెట్లా నడుస్తాడు, వాడికేం నడవటం వచ్చు, వాడికేం మాట్లాడటం వచ్చు అని మాట్లాడాడు కదా. మరి ఇన్ని కిలోమీటర్లు నడిచాడు కదా, మరి దీనికి ఏం చెప్తారు సమాధానం? ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సినీ గ్లామర్ ఉండొచ్చు, కాదని ఎవరు అనట్లా. లోకేష్కి ఉండేది లోకేష్కి ఉంటుంది, చంద్రబాబు నాయుడుకి ఉండేది చంద్రబాబు నాయుడుకి ఉంటుంది, పవన్ కళ్యాణ్కి ఉండేది పవన్ కళ్యాణ్కి ఉంటుంది. ఎవరి గ్లామర్ వాళ్ళది, ఎవరి చరిష్మా వాళ్ళది. జనసేన పార్టీ మీటింగ్లో పవన్ కళ్యాణ్ మాట్లాడితే బాగా చప్పట్లు కొడతారు కదా, వాళ్ళ అభిమానులు వాళ్ళకు కొడతారు. అలాగే తెలుగుదేశం సభలకు వెళ్తే లోకేష్కి కూడా కొడతారు. కాకపోతే ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఎవరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇవాళ వీళ్ళిద్దరూ ఐకమత్యంతో ఉన్నారా లేదా అన్నదే ఇక్కడ ఇంపార్టెంట్. ఇప్పుడు చంద్రబాబు నాయుడును జనసేన పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి మొన్న ఒక మీటింగ్, ఒక పబ్లిక్ మీటింగ్ చేశారు. బ్రహ్మాండంగా ఉంది, మంచి రెస్పాన్స్ వచ్చింది కింద నుంచి. వాళ్ళిద్దరు ఉండగా ఇంకా లోకేష్ కూడా వెళ్ళాల్సిన అవసరం ఏంటి? లోకేష్ ఇంక వేరే పని చూసుకుంటాడు.
ఓకే.
వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారంటే లోకేష్ ఒక పప్పు, లోకేష్కి గ్లామర్ లేదు, లోకేష్కి ఇమేజ్ లేదు, ఇవన్నీ వీళ్ళు ప్రచారం చేసి పెట్టారు. కానీ ఆ ప్రచారాలను మొత్తాన్ని తుత్తునీయలు చేసేటట్లు లోకేష్ యువగళం పాదయాత్ర చేశాడు, మాట్లాడాడు, చూసుకుందాం అంటే చూసుకుందాం అన్నాడు, డి అంటే డి అన్నాడు, అర్థమైపోయింది. ఇప్పుడు ఇంకా అలాంటివి మాట్లాడితే కుదరదని చెప్పి దొంగ దెబ్బలు తీయాలి అని చెప్పి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడడం మొదలెట్టారు. ఏది ఏమైనా ఒకటండి, అతనికి సత్తా ఉందా లేదా వాళ్ళ పార్టీ చూసుకుంటుంది, వాళ్ళ ఇంటి వ్యవహారం అది, మీకు అనవసరం. ఇప్పుడు మీ పార్టీ మంత్రులు ఏమి ఎలగబెట్టారని ఒక ఆయన చూస్తే సంబరాల రాంబాబు డాన్సులు వేసుకుంటాడు రోడ్ల మీద, ఒక ఆయనేమో చలి పుడుతుంది అందుకే ఆ దేశం వెళ్ళలేదు అంటాడు, లేదు అంటే కోడిగుడ్ల గురించి మాట్లాడతాడు, ఇంకొక ఆయన వచ్చి ఇంకొకటి మాట్లాడతాడు. ఇప్పుడు కొత్తగా ఇంకొక ఆయన వచ్చాడు బయటికి, పేర్ని నాని. పేర్ని నాని ఏమంటున్నాడు పవన్ కళ్యాణ్ గురించి? పెద్ద తేడాగాడని మాట్లాడుతున్నాడు. ఇవాళ కావాల్సింది రాజకీయాల్లో ఎవరు తేడా, ఎవరు పెద్ద పుడింగిలు అని కాదు కదా ఇప్పుడు కావాల్సింది. ఇవాళ రాష్ట్రానికి కావాల్సింది ఏంటి? అసలు ప్రజల తరఫున ప్రజల కోసం ఏం చెప్పబోతున్నాం, ప్రజల ఆకాంక్షలు ఏంటి, ఆ ఆకాంక్షలకు తగ్గట్లు మేనిఫెస్టోలు ఉన్నాయా లేదా, రేపు గెలిచిన తర్వాత ఈ మేనిఫెస్టోని అమలు చేస్తామా లేదా, ప్రజల ఎజెండా ఇక్కడ కావాల్సింది. మీ మీ తగాదాలు, మీ మీ కోట్లాటలు ఎందుకు? అసెంబ్లీలో ఎలాగో చూపించుకున్నారు కదా, అయిపోయింది. ఇప్పుడు కూడా అవే బుద్ధులు చూపిస్తానంటే ఎట్లా కుదురుతుంది? అసలు మీ పార్టీల వ్యవహారంలో, ఈ పార్టీల వ్యూహాల్లో ప్రజలు మాయమైపోతున్నారు. అసలు వీళ్ళకైనా వీళ్ళకైనా ఉండాల్సింది ఎవరు? ప్రజలు కదా. అసలు అసలు ఎవరైతే అవసరమైన వాళ్ళు, ఎవరైతే రేపు ఓటు అయిపోతున్నారో వాళ్ళని విస్మరించేసేసి వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. అసలు వీళ్ళు వీళ్ళు ఏమైనా వేసుకుంటారా ఓట్లు? కాదు కదా. అసలు ముఖ్యమైన ప్రజలు ఎక్కడికి అంతర్ధానం అయిపోతున్నారు వీళ్ళ కోట్లాటల్లో, వీళ్ళ గొడవల్లో. అందుకే అసలు ఇప్పుడు ఒకవేళ తెలుగుదేశం ఏమన్నా ప్రజల గురించి మాట్లాడుతుందేమోనని చెప్పి తెలుగుదేశాన్ని వ్యూహాత్మకంగా ప్రజల గురించి మాట్లాడనీయకుండా ఈ ఈ ఈ చెత్త అంతా తీసుకొచ్చి ఈ చెత్త సంగతి చూడండి, ముందు ఈ చెత్తను ఎదుర్కోండి మీరు, తర్వాత ప్రజల దగ్గరికి వెళ్తురు అని ఏ రోజుకి ఆ రోజు జబర్దస్త్ టాస్కుల్లాగా టాస్కులు వేస్తున్నారు. వీళ్ళేమో మరి వీటికి సమాధానం చెప్పకపోతే ఎట్లా అనే ఉద్దేశంతో, అంటే మేమేమన్నా ఇప్పుడు లోకేష్ కనిపించట్లేదేంటి అని అడిగినట్టు ఉంది. అంటే ఇప్పుడు వీళ్ళు మాట్లాడిన ప్రతి మాటకి సమాధానం ఇస్తూ రోడ్ల మీద హడావుడి హంగామా చేస్తే ప్రజల్లో ఉన్నట్టు. అసలు ప్రజల కోసం ఏం మాట్లాడుతున్నాం అనేది ఇంపార్టెంట్. కానీ అందుకని ఇవన్నీ అసలు పట్టించుకోవాల్సిన మాటలు కాదు. ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతాయి అన్నట్లు ఊరుకోవాల్సిందే.